పాపమని పాత చీర ఇస్తే ఇంటి వెనకాలకి వెళ్ళి మోరేసుకున్నారంట వెనకటికి ఎవరో. అట్లా ఉంది మా పరిస్థితి. ఉదయాన్నే లేవగానే కొంచెం పచ్చ పచ్చగా కనిపిస్తే కళ్ళకి బాగుంటది కదా అని పిల్లలతో ఎంత వీలవ్వకపోయినా కుండీలో నాలుగు మొక్కలు పెంచుకున్నాము. సరే మేము మా మానాన్ని మేము పెంచుకుంటుంటే ఇదిగోండి ఈ సమ్మర్ లో బాగా గుబురుగా చల్లగా ఉందనో ఏమో ఈ పక్షులు వచ్చి ఇక్కడ నెస్ట్ ఒకటి పెట్టుకున్నాయి అనమాట. ఇంకా అందులో వాటి ఎగ్స్ అవి పెట్టుకున్నాయి. సరేలే పోనీలే పాపం పెట్టుకున్నాయి, సమ్మర్ కదా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి మేము కూడా వాటికి ఒక ప్లేట్లో వాటరు అలాగే ఇంకొక దాంట్లో ఏదైనా గింజలు అవి పెడుతూ ఉండేవాళ్ళం. ఇగో ఇవి రెండు చూడండి, ఒకటేమో ఇక్కడ అవి ఏం చేయకుండా వాటికి కాపలా ఉంటది అనమాట ఆ నెస్ట్కి, ఇంకొకటి వెళ్ళి ఫుడ్ కోసం వెళ్తా ఉండేదన్నమాట. సరే ఒక ఫోర్ డేస్ బానే ఉంది. ఎప్పుడైతే ఇంకా ఆ పిల్లలు చేసిందో ఇక అప్పటి నుంచి మమ్మల్ని అటువైపు రానివ్వడం కూడా అసలు మానేసి పొడవడం స్టార్ట్ చేసినాయి అనమాట. రెండు కాపలా ఉండటము, అసలు అటువైపు అనేది రానివ్వట్లేదు. మాకేమో అటు సైడ్ వాషింగ్ మిషన్ ఉంటది, ఆ వాషింగ్ మిషన్ ఆన్ చేసుకోవాలన్నా వాష్ అయిన తీసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. ఇంకా మా వారు ఒకళ్ళు స్టిక్ పట్టుకొని ఉంచుంటే ఒకళ్ళు ఆన్ చేసుకోవడం మా వారు ఇంట్లో ఉన్నప్పుడు చేసేవాళ్ళం. కానీ చాలా ఇబ్బందిగా అసలు అటువైపు వెళ్లకుండా ఉండటం, మేము గేట్లో నుంచి బయటికి వెళ్ళాలన్నా కూడా అసలు అవి ఎంత ఇబ్బంది పెట్టాయంటే అంత ఇబ్బంది పెడుతున్నాయి అనమాట. సరే పోనీలే అని చెప్పేసి మేమిద్దరం కూడా అంతే ఓర్చుకున్నాం. ఎందుకంటే మనం అనుకుంటూ ఉంటాం కదా పక్షులు జంతువులు కూడా వాటి పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటాయని, వాటికి ఏమన్నా హాని చేస్తామేమోనని వాటి భయంతో పాపం అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాయి. మా వారు అంటూ ఉంటారు అనమాట, నీకు మళ్ళీ వాటికి కూడా వాటి పిల్లలు అంటే చాలా ఇష్టం, ఎంత జాగ్రత్తగా చూసుకుంటాయో అని చెప్పేసి. అని మా వారు నాతో ఎందుకు కంపేర్ చేశారంటే నేను కూడా అలాగే చూసుకుంటానని ఆయన ఉద్దేశం అనమాట. ప్రతిదీ కూడా పిల్లల విషయంలో కేరింగ్ ఎక్కువ ఉంటానని తన ఫీలింగ్. కానీ అంతా బానే ఉంది. కానీ మా ఇంట్లో మమ్మల్ని కూడా తిరగనివ్వకుండా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే చేస్తే బానే ఉంటది, కానీ మమ్మల్ని కూడా తిరగనివ్వకుండా ఉంటే భలే కోపం కూడా వచ్చింది. అసలు ఇవి ఎప్పుడు వెళ్ళిపోతాయా అనిపిస్తుంది. అది వరకైతే పక్షులు అవి ఉదయాన్నే లేవగానే బాగా వాటి అరుపులు అవి వింటే ఎంత ఆహ్లాదంగా ఉండేదో, ఇప్పుడైతే అంత ఇరిటేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి ఎప్పుడు వెళ్తాయా అన్నట్లుగా అయిపోయింది. ఏదైనా అంతే కదా, మనం ఫేస్ చేసిన దాన్ని బట్టి ఉంటది. మొన్నటి వరకు కాశ్మీర్ వెళ్ళొచ్చిన వాళ్ళు కాశ్మీర్ గుర్తు రాగానే కూడా అబ్బా అక్కడ ఆహ్లాదంగా అవన్నీ గుర్తొస్తాయి వాళ్ళకి. మొన్న ఇన్సిడెంట్ తోటి ఏం జరుగుద్ది, కాశ్మీర్ అనగానే ఒక విధమైన భయం వస్తుంది అనమాట. ఇదనే కాదు ఏ విషయమైనా కూడా మనకి ఎదురైన ఆ సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కరికి బాగుంటది, ఒక్కొక్కరికి బాగుంటది. ఇదిగోండి ఇది చూసారా, ఇంకా మా వారు సౌండ్ చేస్తుంటే ఇంకా దానికి రెక్కలు వచ్చి ఎప్పుడెప్పుడు ఎగిరిపోదామా అని చూస్తుంది. డైరెక్ట్ గా ఎగరలేక స్టెప్ బై స్టెప్ ఎగిరిపోతా ఉందన్నమాట. పాపం అంతే కదా, అందుకే మళ్ళీ అలా అంటారు, ఏది రెక్కలు వచ్చిన పక్షి ఎగిరిపోయినట్టని. మనం మనుషుల్ని కూడా పిల్లల్ని కూడా అలాగే కంపేర్ చేస్తారు కదా, రెక్కలు వచ్చిన పక్షి ఎగిరిపోయినట్లు ఎగిరిపోయారు పిల్లలు అని అంటూ ఉంటారు కదా. కానీ అవి రెండు పెద్ద పక్షులు రెండు మాత్రం రెండు మూడు రోజులు ఎంత బాధపడ్డాయో, అరుస్తూ ఉండే అనమాట, అక్కడక్కడే తిరుగుతూ ఉండే అనమాట. కానీ ఈ పిల్ల ఇంకా వెళ్ళింది అంతే ఉండిపోయేది, కానీ అసలు వచ్చేది కాదు. అవి మాత్రం ఎంత